మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2025 సంవత్సరంలోని జూలై నెలలోని నాలుగవ రాశి అయిన కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా? అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో చెప్తారా?
తప్పకుండా అమ్మ. కర్కాటక రాశి వారికి రాశిలో బుధుడు ఉన్నాడు. బుధుడు ఉన్నప్పుడు ఏంటంటే పాపగ్రహాలు రాశిలో ఉన్నప్పుడు ఉండే ధైర్యం వేరు. మూడో అధిపతి బుధుడు ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా ధైర్యం చేయడానికి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కన్ఫ్యూజ్ అవ్వడం, అమ్మో ఇప్పుడు ఇది చేస్తే ఏమవుతుందో అని రకరకాల క్యాలిక్యులేషన్స్ వేసుకొని వీళ్ళు ఆగిపోతుంటారు. మరి అది ఎంతవరకు కరెక్టు అంటే నిజంగా చెప్పాలంటే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మనిషి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. Because of ఇక్కడ రెండవ స్థానంలో ధనస్థానము అంటారు, ఆ స్థానంలో రెండు పాపగ్రహాలు ఉన్నాయి. ఎప్పుడైనా రెండు పాపగ్రహాలు ధనస్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కుటుంబ సభ్యుల వల్ల, లేకపోతే ఫ్రెండ్స్ వల్ల, లేకపోతే షేర్ మార్కెట్లో ధనం పెట్టడం వల్లనో, లేకపోతే దశమాధిపతి అంటే మనకి కెరియర్ కారకుడైనటువంటి స్థానం అంటే అక్కడ ఉండేటువంటి కొలీగ్స్కి ఎవరికో ధనం ఇవ్వడం ద్వారానో అక్కడ స్ట్రక్ చేస్తాడు. కాబట్టి మీరు ధన సంబంధించిన మ్యాటర్స్ ఏవైనా కానీ ఈ నెల నిర్ణయం తీసుకోకపోవడమే మంచిది. అలాగే వీళ్ళకి పూర్వజన్మ కర్మకారకుడు శుక్రుడు అవుతాడు. శుక్రుడు లాభంలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటి బెనిఫిట్ అని చెప్పి చూసుకున్నట్లయితే, ఒకటి ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు అంటే భూగృహ సంబంధించిన లాభాలు కలుగుతాయి. కాకపోతే వీళ్ళకు కూడా పంచమాధిపతి అయినటువంటి కుజుడు రెండవ స్థానంలో ఉన్నందుకు ఈ షేర్ మార్కెట్లో ధనం పెట్టే విషయంలో కానీ, కొన్నిసార్లు ఈ ఫ్రెండ్స్కి డబ్బులు ఇవ్వడము, ప్రేమ వ్యవహారాల మూలంగా కొంతవరకు ధనాన్ని నష్టపోవడం ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ ఎప్పుడైతే ఆరో అధిపతి 12లో ఉన్నాడు, అది కూడా కంబస్ట్ అయి ఉన్నాడు, కొంతవరకు ఈ అప్పుల విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించాలి. అయితే ఇక్కడ ఈ కర్కాటకం వారికి వివాహ సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే, ఎవరినైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ఫలానా వ్యక్తిని వివాహం చేసుకోవాలి, స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, అటువంటివి తొందరగా నెరవేరుతాయి చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ ఈ అష్టమాధిపతి కూడా భాగ్యంలో ఉన్నందుకు కొంచెం ఇన్సూరెన్సెస్ ఏమైనా చేయించుకోవాల్సిన ఉంటే చేయించేసుకోవడం మంచిది ఈ సమయంలో. అదేవిధంగా ఈ దశమాధిపతి కుజుడు కేతుతో కలిసి రెండో స్థానంలో ఉన్నందుకు ఉద్యోగం విషయంలో ఆల్రెడీ ఒక ఉద్యోగం చేస్తున్నారు, ఆల్ ఆఫ్ సడన్గా మానేస్తారు కొంతమంది తెలియక, అటువంటి తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగంలో సడన్ చేంజెస్ ఉన్నాయి బలంగా ఇప్పుడు ఈ కర్కాటకం వారికి, అదొకటి మెయిన్గా చూసుకోవాలి. అలాగే ఏదైనా ఈవెంట్స్ చేసేటువంటి వారికి ఇట్లాంటి అంటే ఏదైనా క్రియేటివ్గా చేసే ఉంటాయి కొన్ని కొన్ని, అటువంటి వాటిల్లో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది కర్కాటక వారికి చెప్పాలంటే. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని చేయాలి. కొంతమంది అప్పు చేసి మరి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అటువంటి వాటికి మాత్రం వెళ్ళకపోవడం మంచిది. ఇక వీళ్ళకి ఏదైనా మనీ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు, మనీ విషయంలో మాట్లాడుకునేటప్పుడు కాస్త స్కందుణ్ణి గణపతిని ఆరాధన చేస్తూ ఒకసారి మనసులో అయినా అనుకొని ఆ మనీ ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ అనుకుంటే ఇబ్బంది రాకుండా ఉంటుంది. ధనస్థానంలో ఉండే కుజకేతు యొక్క ప్రభావం తగ్గుతుంది. వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గోవు క్యారెట్లు మరియు గ్రాసం తినిపించడం మంచిది.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది. అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి, తల్లి సమానుల వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు, చాలా గొడవలు అండి. పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు.
అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పేవాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకున్న ఎవరికైనా వాళ్ళకి వివాహం అవ్వకపోవడము, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము, వివాహాలు కుదరకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని. కానీ అంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.